హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. నేను టూ డేస్ బట్టి ఇంట్లో లేనండి, కొంత బయట ఉండడం వల్ల నేను నిన్న వీడియో చేయలేకపోయాను. అలాగే అంత పెద్ద అప్డేట్స్ కూడా లేవు కాబట్టి నేను సర్లే తర్వాత చూసుకుందాం, రేపు చేయొచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఈరోజు కూడా పెద్దగా అప్డేట్స్ లేవు, కానీ కొన్ని ఇన్ఫర్మేషన్స్ మాత్రం ఉన్నాయి. దాంతోపాటు మన వాట్సాప్లో ఇంకా నేను లాస్ట్ టూ డేస్ బ్యాకే నేను చెప్పడం జరిగింది, కానీ మళ్ళీ వైరల్ చేయడం జరుగుతుంది, వైరల్ అవ్వడం జరుగుతుంది. మన ఆన్పాసివ్ అకౌంట్లో లక్షల డాలర్స్ రాబోతున్నాయి కొంతమంది వ్యక్తులకు, ఇంకొంతమంది వ్యక్తులకు ఇంకో విధంగా రాబోతున్నాయి అని చెప్పి ఇలా సర్క్యులేట్ అవుతుందండి. వాటి గురించి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దామని నేను బయట ఉన్న వీడియో చేయడం జరుగుతుందండి. ఒకటి గమనించండి, నేను బయట ఉన్న నాయిస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన వీడియో చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. అలాగే మీరు లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి షేర్ అవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. నేను టూ త్రీ డేస్ బ్యాక్ ఒక వీడియో చేయడం జరిగిందండి ఈ వైరల్ అవుతున్న టాపిక్ గురించి. ఎందుకంటే మన ఆన్పేస్లో డాలర్స్ రాబోతున్నాయి, అమౌంట్ తీసుకోబోతున్నాం, వస్తున్నాయి ఇంత అంత అని చెప్పడం జరుగుతుంది. అలాగే విక్టరీ విత్ యాష్లో మనకు వ్యాలెట్ అవుపిస్తుంది కొంతమందికి, కొన్ని రకాల వ్యక్తులకు, కొన్ని ఆప్షన్స్ ఫుల్ఫిల్ ఫుల్ఫిల్ చేసిన వాళ్ళకు వ్యాలెట్ అవుపించడం జరుగుతుందని కూడా గతంలో చెప్పడం జరిగింది. కానీ మనం ఆ టూ త్రీ డేస్ బ్యాక్ కూడా ఆ వీడియోలో అదే చెప్పడం జరిగింది. ఏంటంటే ఇవన్నీ ఫేకు, ఎటువంటి నిజం లేదు, ఇవన్నీ మీరు విని చూసి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకటండి, ఏ విషయం జరిగినా ఏది మనకు క్లారిటీ రావాలన్నా ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అది మన యాష్ ముఫారే గారి నుంచే ఉంటుంది. మనకు పాపప్ ద్వారా కానీ ఒక వెబినార్ ద్వారా కానీ మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అది ఇచ్చిన తర్వాతే ఇంప్లిమెంట్ జరుగుతాయి అవన్నీ. ఏ మన ఇన్ఫర్మేషన్ రాకుండా, ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేకుండా ఏది జరగదు. ఇవి మన కొంతమంది ఫౌండర్స్ ఊకుండలేక లేనిపోని అపోహలు క్రియేట్ చేసి హైప్ చేసే ప్రక్రియ తప్ప మీరు ఎవరు దీన్ని చూసి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక సాలిడ్ ప్రూఫ్ చూపెట్టమనండి. సరే, ఎవరైతే మనకు సర్క్యులేట్ చేస్తారో ఇలాంటి మెసేజ్లు వాళ్ళకి వాళ్ళ కింద మీకు రిప్లై అడగండి, మీకు ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు, ఒకసారి ప్రూఫ్ చూపెట్టండి. ఇదే వాట్సాప్లో మీ ఆ ప్రూఫ్తో సహా చూపెట్టండి. ఒక పలానా ఎల్సీ మెంబర్ చెప్పిండు, లేకపోతే యాష్ ముఫారే గారు చెప్పిండు అని చూపెట్టండి. చూపెట్టడం కుదరదు, ఎందుకంటే ఇవన్నీ రూమర్స్ కాబట్టి వాటికి ప్రూఫ్ ఉండదు. అందుకే మీరు కూడా దేన్ని బట్టి దాన్ని నమ్మి కంగారు.
అదేవిధంగా ఎటువంటి అప్డేట్స్ లేవండి. ఈ కొన్ని రోజుల మేర నుండి ఎటువంటి అప్డేట్స్ లేవు. మన పాపప్స్ పెండింగ్స్ ఉన్నాయి. మనకు O news twenty part one కన్నా అయిపోయింది, పార్ట్ టూ రావాలి, పార్ట్ త్రీ రావాలి. అదేవిధంగా మన విక్టరీ విత్ యాష్లో కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ దగ్గరకు వచ్చేసింది పాపప్ వచ్చి. మనకు ట్రైనింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియాలి, ఎంతమంది రీచ్ అయ్యారో తెలియాలి, ఈ కేవైసీ ఇష్యూస్ షార్ట్ అవుట్ అవ్వాలి. చాలా చాలా సమస్యలు ఉంటాయని ఇవన్నీ ఎప్పుడు షార్ట్ అవుట్ అవుతాయో మనం చూస్తూ ఉండాలి తప్ప మనం చేసేదైతే ఏం లేదు. మనకు సపోర్ట్ టీం అనేది లేదు. సపోర్ట్ టీం పెట్టినా వాళ్ళు జస్ట్ చూడడం తప్పించి మనకు రిప్లైలు రావు. గతంలో కేవైసీ గురించి ఒక సపోర్ట్ టీం అని ఉందని, ఒక మెయిల్ ఉందని చెప్పేసి రావడం జరిగింది. దానికి నేను కూడా మెయిల్ పెట్టడం జరిగింది. ఎలాంటి యూజ్ లేదు. అంటే ప్రజెంట్ ఉన్న సినారియో మొత్తం మనం చూడడం తప్ప మనం చేసేది ఏం లేదు. వచ్చిన అప్డేట్స్ నిజమా కాదా తెలుసుకున్న తర్వాతే మనం రియాక్ట్ కావాలి. ఓకేనా? ప్రతిదానికి మీరు రియాక్ట్ అయ్యి ఇబ్బంది పడొద్దు, టెన్షన్ అస్సలే పడొద్దు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఇలాంటి అప్డే అప్డేట్స్ లేవు. కాకపోతే మన బిల్ మస్ట్ గారు తన యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. గతంలో last time two three days back ఏం వీడియో పోస్ట్ చేశారని నేను వీడియో కూడా చేయడం జరిగింది. కానీ ఇంకోటండి, మన కొంతమంది ఫౌండర్ సార్ మీరు మోటివేషన్ స్పీచ్ ఇవ్వడం చేస్తూ ఇవ్వడం జరుగుతుంది, మోటివేషన్ చేస్తుర్రు అని చెప్పడం జరుగుతుంది. ఒకటంటే నేను ఎవరిని మోటివేషన్ చేయాలని నేను అస్సలు అనుకోవట్లేదు. నేను ఉన్నది మాత్రమే చెప్పడం జరుగుతుంది. ప్రతిదీ నేను ఏది కల్పితం అయితే లేదు. మన ఎల్సీ మెంబర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ, మన ఆష్మఫార్ గారు గతంలో చెప్పిన పాపపుల విషయాలు కానీ వాటిని నేను చెప్పడం తప్ప నా సొంతంగా ఏ ఒక్క న్యూస్ చెప్పడం లేదు, చెప్పను కూడా. నేను ప్రతిదీ జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం తప్ప నేను ఎలాంటి మసాలా యాడ్ చేసి మీకు హైప్ పెంచడం హైప్ పెంచడం నేను చెప్పినా అండి, నాకు ఎక్స్ట్రా టీం ఉండాలనే ఆలోచన అస్సలు లేదు. నాకు ట్వంటీ ఫైవ్ స్లాట్స్ ఉంటే నేను ఫోర్ మెంబర్స్కి ఇచ్చిన, ఆల్రెడీ మీకు కూడా చూపెట్టడం జరిగింది. ఫోర్ మెంబర్స్కి అవకాశం ఇచ్చిన, ఇంకా ట్వంటీ వన్ స్లాట్స్ నాకు అవైలబుల్గా ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. ఇవ్వాలనుకుంటే ఎవరికొకరికి ఇచ్చి ఏదో ఒకటి చేసి ఉండొచ్చు, కానీ నాకు అవసరం. ఎందుకంటే నేనే కొంచెం ఇబ్బంది పడుతున్నా, ఇంకెప్పుడు వస్తుందా అని చెప్పేసి. వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ నుంచి నేను మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి మిమ్మల్ని కూడా చెప్పిన ఫిఫ్టీ లింక్స్ వచ్చినాయి కాబట్టి ఇష్టం ఉన్న వాళ్ళకి ఇవ్వకండి, తర్వాత మీరు సఫర్ అవుతారు. ఇదంతా షార్ట్ అవుట్ అయ్యి స్టార్ట్ అయిన తర్వాత మీరు ఇవ్వండి, వాళ్ళ హ్యాపీగా ఉంటారు, మీరే హ్యాపీగా ఉంటారు. అందుకని తొందరపడి హర్రీ బర్రీ అని చెప్పి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వకండి. ఎందుకంటే కంపెనీ గురించి అర్థం చేసుకుంటే వాళ్ళకు పేషెన్స్, ముఖ్యంగా పేషెన్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వండి. ఓకేనా? నేను హైప్ చేయాల్సిన అవసరం లేదు, మోటివేషన్ చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. అదే నేను ఉన్న విషయం ఉన్నది చెప్పడం జరుగుతుంది, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. అలాగే మన రెడ్ రెఫర్ గారు కూడా టూ డేస్ బ్యాక్ ఒక వీడియో చేయడం జరిగింది, ఒక పాస్ అని ఒక వీడియో చేయడం జరిగింది. ఏంటంటే షార్ట్గా చెప్తా. ఇప్పుడు మనం కొన్ని విషయాలు వర్క్ చేసేటప్పుడు కానీ బిజినెస్ పరంగానే ఏ విధంగానే చేసేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఊహించుకున్న, మనం గోల్ పెట్టుకున్న వాటికి రీచ్ కాలేకపోతున్నాం అంటే ఒకసారి పాస్ అంటే ఆగి వెనకకి తిరిగి చూసుకోవడం మంచిది. ఎందుకంటే ఏడ పొరపాటు జరుగుతుంది, ఏడ జరిగింది, దాన్ని షార్ట్అవుట్ చేసుకొని మళ్ళీ ముందుకు వెళ్ళడం వెళ్ళడం చేయాలి. అప్పుడే మనం సక్సెస్ అందుకోగలం అని చెప్పడం. అదేవిధంగా మన టీంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఒక్కసారి పాస్ ఆగి చూసుకొని తప్పప్పులు ఎక్కడ జరుగుతున్నాయో చూసి మళ్ళీ దాన్ని క్లియర్ చేసుకొని ముందుకు వెళ్ళడం చేయాలి. అప్పుడే మనం సక్సెస్ రావడం జరుగుతుంది. అది బిజినెస్ అయినా, అది టీం అయినా, లేకపోతే మన గోల్స్ రీచ్ అయ్యే ప్రక్రియలను అయినా, మనం ఏ అయితే కలలు కన్నామో ఆ కలలు దగ్గరికి వెళ్ళలేకపోతున్నామంటే ఒక్కసారి ఆగి వెనక్కి చూసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ మన మార్కెట్ కూడా మనం అనుకున్న దానికంటే స్పీడ్గా మూవ్ అవుతున్నప్పుడు కూడా మళ్ళీ మనం మన ప్లాన్ ప్రకారం ఆగి ఇది కరెక్ట్ కాదు, ఇంకా మార్చాలి, మనకి వర ఇలా జరుగుతుందని చెప్పేసి కొంచెం పాస్ అయ్యి చూసుకొని మళ్ళీ తప్పులు మార్చుకొని మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పడం జరిగింది. అదే అండి తన ఫుల్ వీడియోలు ఇదే ఇది మాత్రమే ఉంది. ఎందుకంటే ఆయన నాలుగైదు రకాలుగా చెప్పడం జరిగింది. ఎందుకు పాస్ కావాలి, ఎందుకు పాస్ అయిన తర్వాత ఏం చేయాలి అని చెప్పడం జరిగింది. పెద్దగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు. ఏంటంటే అదే మనకి ఏడ తప్పులు దొరుకుతున్నాయో చూసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ కావడం, అదే మనం మళ్ళీ మొదలు పెట్టడం జరగాలి. మీరు ఒకసారి రన్నింగ్ ప్రారంభించిన తర్వాత మీరు ఏమైనా తప్పు దొరికిందంటే చూసుకొని మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పినట్టే చెప్పడం జరిగింది. అంటే నేనేమనుకుంటున్నా, ఇప్పుడు మన ఆన్ పాజిటివ్ కానీ విక్టరీ విత్ యాష్ కానీ ఒక వన్ మంత్ నుంచి ఎలాంటి అప్డేట్స్ లేవు. ఈ అప్డేట్స్ రాకపోవడానికి గల కారణాలు ఏంటంటే మన యాష్ ముఫార్ కూడా ఏమైనా పాజ్ అయ్యి వెనకకి ఏమైనా చూసుకోవడం జరుగుతుందా, అంటే కోర్ టీంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, తన టీంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే ఆయన ప్లాన్ ప్రకారం ఏమైనా ప్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అందుకే ఆగి దాన్ని సర్చ్ చేస్తుండేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చా అని నేనైతే పర్సనల్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మేబీ ఏదేమైనా సరే త్వరలో అప్డేట్స్ రాబోతున్నాయి. మన బిల్ బిల్ మాస్టర్ గారు అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉండడం జరిగింది. ఎందుకంటే అతి త్వర ఈ రెండు వేల ఇరవై ఆరు మనం విజయం సాధించబోయే ఇయరు, అన్ని ఇయర్ లెక్క ఇది కాదని చెప్పడం జరిగింది. అతి త్వరలో మనకు మంచి మంచి అప్డేట్స్ రాబోతున్నాయి, మనం విజయం సాధించబోతున్నాం, ఆల్రెడీ విజయం సాధించబడింది, మనం చేరుకోబోతున్నాం అని చెప్పడం జరుగుతుంది. చూడాలి మన యాష్ ముఫార్ గారు పాప పిచ్చేదాకా, ఒక వెబినార్ పెట్టేదాకా ఏం జరుగుతుంది, నిజాలు ఏది అబద్ధాలు ఏది తెలుసుకునేదాకా మనం వెయిట్ చేయాలి. కానీ ఏదో చెప్పారని చెప్పి ఇంకోటి కొన్ని విషయాలు కూడా మనం మనంతా మనం ఊహించుకొని కొంచెం నెగిటివ్లో వెళ్ళిపోయి లేకపోతే పేషెన్స్ని కోల్పోయే పని అయితే చేయకండి. దేనికంటే ఓపిక పట్టండి. స సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందని నేను కూడా అనుకుంటున్నా. కానీ ఎంత టైం పడుతుంది అనేది తెలీదు. మన బిల్ మాస్టర్ గారు కూడా త్వరలో అలా సిద్ధంగా ఉంది మనకు ట్రైనింగ్ సెంటరు, అది త్వరలో స్టార్ట్ కాబోతుందని కూడా తన ఆయన టూ డేస్ బ్యాక్ చెప్పిన వీడియోలో, మనం చెప్పిన వీడియోలో కూడా ఉంది. ఇదే అండి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అప్డేట్స్ అయితే ప్రజెంట్ అయితే లేవు. కాకపోతే ఒక ఫేక్ వీడియోస్ సర్క్యులేట్ అవుతున్నాయి, ఈ డాలర్లు, వేల డాలర్లు, లక్షల డాలర్లు అని చెప్పి. అవన్నీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అండి. ఎంత చిన్న విషయమైనా ఎంత పెద్ద విషయమైనా మన యాష్ ముఫార్ గారు తప్ప ఎవరు దాన్ని కన్ఫర్మేషన్ చేయలేరు.
కానీ ఒక క్లారిటీ మనం కూడా ఒక ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఏది నిజమో ఏది అబద్ధమో ఈజీగా మనం చెప్పొచ్చండి. అంత ఎడ్డోళ్ళు మన ఫౌండర్స్ ఎవరు ఏం కాదు, అందరు తెలివి ఉన్నోళ్ళు, అందరు ఎడ్యుకేటెడే. ప్రతి దానికి మనం టెన్షన్ పడాల్సిన, ప్రతి చిన్న విషయానికి సంతోషపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రాక్టికల్గా ఆలోచించండి, ఇది ఎలా సాధ్యపడుతుంది, దీనికి లింకప్స్ ఉంటాయి. ఒక విషయం జరగాలంటే దానికి చాలా లింక్స్ ఉంటాయి. అవన్నీ మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఈజీగా మనం ఫేకా రియల్ అని గుర్తుపట్టవచ్చు, పెద్ద ఇష్యూ ఏం కాదు. ఓకేనా అండి? అందుకని ఫేక్ న్యూస్కి ఎవరు కంగారు పడొద్దని నేను చెప్పడం జరుగుతుందండి. ఇదండి, కొంచెం వీడియో లెంత్ అయింది, ఎందుకంటే ప్రజెంట్ జరుగుతున్న సీనియర్ మీ అందరు క్లియర్ కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. రేపు ఒక మంచి వీడియోతోటి వద్దామండి. నేను కొంచెం బయట ఉన్నా, రేపు కొంచెం లేట్ అవుతుంది వీడియోస్, నేను చేయలేదు. సో మచ్ అండి.